హాయ్ అండి, నమస్తే. Welcome to Nivedita Rishi world. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో karachi halwa చూపిస్తున్నానండి. పర్ఫెక్ట్గా sweet షాపుల్లో కొంటే ఎలా వస్తుందో అంతే పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక కప్పు వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్పు షుగరు, పావు కప్పు వాటర్ వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ కరిగిపోయిన తర్వాత ఇందులోకి కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ వేసి తిప్పుతూనే ఉండండి. తిప్పకుండా వదిలేస్తే గడ్డగట్టేస్తుంది. ఇలా తిప్పుతూ ఉంటే దగ్గరికి వచ్చేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ప్యాన్ కతుక్కోకుండా నీట్గా వస్తుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి food కలర్, మీకు నచ్చిన food కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఆరెంజ్ కలర్ తీసుకున్నానండి. ఇప్పుడు food కలర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసి మొత్తం బాగా కలుపుకొని కొంచెం యాలకుల పొడి కూడా వేయండి. లో ఫ్లేమ్లోనే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయేంత వరకు కూడా ఇలా తిప్పుకుంటూ ఉండండి. వదిలేస్తే అడుగంటేస్తుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకొని అది కంప్లీట్గా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజుల్లో పీసులుగా కట్ చేసుకుంటే బొంబాయి karachi halwa రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి.